అందరికీ నమస్కారం. Welcome to Sumathi Vlogs. Survey జనా సుఖినో భవంతు. నేను ఈరోజు ఉప్మా రవ్వతో వడియాలు చేస్తున్నాను. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఈ గ్లాస్ కొలతతో చేస్తున్నాను. ఒక గ్లాస్కి మనము 8 గ్లాసుల వాటర్ పోసుకోవాలి ఒక బౌల్లో. అవి మరుగుతున్నాయి. మరుగుతున్నప్పుడు ఈ వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కాస్త జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేసాను. ఇవి కాస్త మరిగిన తర్వాత మనము ఈ రవ్వ వేసుకొని మంచిగా ఉడికే వరకు కలుపుతూ ఉండాలి. రవ్వ దగ్గరికి అయిపోయింది. రవ్వకు వాటర్ పీల్చుకునే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి 1కి 8 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా స్పూన్తో ఒక్కొక్కటిగా క్లాత్పై వేసుకొని ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇలా క్లాత్ పైన ఎండలో వేసుకోవాలి. స్పూన్తో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే ఇవి ఎండిన తర్వాత ఒక 2 డేస్లో ఎండిపోతాయి. మనం తీసేసుకొని బాక్స్లో పెట్టుకోవడమే. రవ్వ వడియాలు రెడీ. వడియాలు ఇలా ఎండిపోయినాయి చూడండి. క్లాత్ కాస్త వెనక వైపు తడుపుకొని ఇలా తీస్తూ ఉంటే ఒక్కొక్కటి విడివిడిగా ఈ విధంగా వచ్చేస్తాయి. వీటిని మనము ఒకరోజు మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. చూడండి, ఉప్మా రవ్వతో చేసిన వడియాలు ఇలా గలగల 2 రోజులు ఎండబెడితే ఎండిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని వేసుకున్నాం. ఇలా మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయి. తీసివేసుకోవాలి. ఇంతే అండి రవ్వ వడియాలు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఏ గ్లాస్ కొలత తీసుకున్న ఆ గ్లాస్కి 8 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అంతే, రవ్వ వడియాలు రెడీ. కూర. Thank you.